Hi friends, welcome to SRK Farms. ఈరోజు అయితే మనం సంతకైతే రావడం అయితే జరిగింది. ప్రతి శనివారం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. అనంతపురంలోనే గుత్తి రోడ్లో అయితే ఉంటుంది. ఇది పశువుల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. మీరు ఎక్కడి నుండి ఏమైనా వచ్చినట్లయితే రైల్వే స్టేషన్ అంటే అయితే 2 కిలోమీటర్లు అవుతుంది, బస్ స్టాండ్ అంటే అయితే 1 కిలోమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అడ్రస్. మీరు ఎక్కడి నుండి వచ్చినట్లయితే రాండి. ఇంకా మీకు ఏమైనా కావాలన్నట్లయితే మన ఛానల్లో ఫ్రీగా కూడా కోళ్ళు ఉన్నట్లయితే మనం ఫ్రీగా అప్లోడ్ కూడా చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please friends, thank you friends. Friends, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్ అయితే చెప్తున్నాడు, 24 అంగుళాలు అయితే చెప్తున్నాడు. దీని బరువు వచ్చేసరికి 4.5 కేజీ అయితే చెప్తున్నాడు, 4.5 కేజీస్ అయితే చెప్తున్నాడు. దీని వయసు వచ్చేసరికి 1 ఇయర్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, ఒక సంవత్సరం అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 8,000 అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. 8,000 అయితే చెప్తున్నాడు. అలాగే దీంతో పాటు ఇంకొక 6 పుంజులు అయితే ఉన్నాయి, చూసుకున్నారు చూడండి. ఇది వచ్చేసరికి మరొక పుంజు. ఇది వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అబ్రాస్ కలర్ అయితే చెప్తున్నాడు, అబ్రాస్ లైన్. దీని హైట్ వచ్చేసరికి 24 అంగుళాలు, బరువు వచ్చి 4 కేజీస్ అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చి 8,000 అయితే చెప్తున్నాడు, 8,000 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, ఫైటింగ్ కానీ అలాగే పెట్టల మీదకి అయితే బాగా ఉపయోగపడుతుంది అంటున్నాడు అన్న. ఇది వచ్చేసరికి పెట్టమారు పుంజు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది పెట్టమారు పుంజు అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ కూడా హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి 23 అంగుళాలు, 23 ఇంచెస్. దీని బరువు వచ్చి 4 కేజీస్ అయితే చెప్తున్నాడు, 4 కేజీలు. కాస్ట్ వచ్చి 8,000 ఫ్రెండ్స్. ఇది కూడా 8,000 అయితే చెప్తున్నాడు. కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇంకో పుంజు కూడా ఉంది చూసుకున్నట్లయితే. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసరికి కాకి పుంజు అయితే చెప్తున్నాడు. దీని హైట్ వచ్చేసరికి 23 అంగుళాలు, 23 అంగుళాలు అయితే చెప్తున్నాడు. బరువు వచ్చి 4.5 కేజీ అయితే చెప్తున్నాడు, 4.5 కేజీ అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 8,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. 8,000, 8,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి. ఇది వచ్చేసరికి కీరి కలర్ గా అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది కీరీగా అయితే చెప్తున్నాడు చూడండి. హైట్ వచ్చేసరికి 23 అంగుళాలు, బరువు వచ్చి 4 కేజీస్ అయితే ఉందంట, 4 కేజీలు అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 8,000 అయితే చెప్తున్నాడు, 8,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి, 8019887561. ఎవరికైనా పుంజులు కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్, దీని బరువు వచ్చేసరికి 3.5 కేజీ అయితే ఉంది, 3.5 కేజీ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 3,500 అయితే చెప్తున్నాడు, 3,500 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇదే పుంజుతో సహా ఇంకా 3 పుంజులు అలాగే పెట్టెలు అయితే చూపిస్తాను మీకు.
ఇది వచ్చేసరికి మరొక పుంజు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కాకిడేగ అయితే చెప్తున్నాడు అన్న. ఇది వచ్చేసరికి కాస్ట్ అయితే 4000 అయితే చెప్తున్నాడు, 4000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు కానీ కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్. ఇంకా పట్టాపిల్ల అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసరికి ఇంకా 11 మంత్స్ అయితే చెప్తున్నాడు. ఏజ్ 11 మంత్స్ ఏజ్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూస్తున్న పుంజు వచ్చేసరికి హైట్ వెయిట్ అయితే హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్, బరువు వచ్చే 4.5 కేజీ అయితే ఉంది, 4.5 కేజీ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 9000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, 9000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు కానీ కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇంకో మరొక 6 పుంజులు అయితే మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. కలర్ వచ్చేసరికి జీలిగా అని చెప్తున్నాడు ఫ్రెండ్స్, జీలిగా. ఇక్కడ కనిపిస్తున్న పుంజు చూసుకున్నట్లు హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్ చెప్తున్నాడు, 23 అంగుళాలు. దీని బరువు వచ్చి 4 కేజీస్ అయితే ఉంది, 4 కేజీలు అయితే ఉంది. దీని ఏజ్ వచ్చేసరికి 12 మంత్స్ అయితే చెప్తున్నాడు, 1 ఇయర్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 9000, 9000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు కానీ కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, కలర్ వచ్చేసరికి కాకడేగ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న, కాకడేగ. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి మరొక పుంజు. ఈ పుంజు హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్ గా చెప్తున్నాడు, 23 అంగుళాలు. దీని బరువు వచ్చేసరికి 4.5 కేజీ అయితే చెప్తున్నాడు, 4.5 కేజీ అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 9000, 9000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. దీని వయసు వచ్చేసరికి 12 మంత్స్ అయితే చెప్తున్నాడు, 12 నెలలుగా అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి సేతువా కలర్ చెప్తున్నాడు, పసింగల సేతువా ఫ్రెండ్స్ ఇది. దీని హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్, 23 అంగుళాలు. దీని బరువు వచ్చేసరికి 4 కేజీస్ చెప్తున్నాడు, 4 కేజీలు అయితే ఉంది. ఇది కాస్ట్ వచ్చేసరికి 9000 అయింది ఫ్రెండ్స్. ఇది 9000 అయితే చెప్తున్నాడు, చూసుకోండి. ఎవరికైనా కావాలన్నట్లయితే. ఇక్కడ కనిపిస్తున్న మరొక పుంజు. ఈ పుంజు హైట్ వచ్చేసరికి 23 అంగుళాలు, 23 ఇంచెస్. దీని బరువు వచ్చి 5 కేజీస్ అయితే ఉంది, 5 కేజీలు అయితే ఉంది. దీని వయసు వచ్చేసరికి 18 నెలలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్, 18 నెలలు. దీని కాస్ట్ వచ్చేసరికి 9000 అయితే చెప్తున్నాడు, 9000 అయితే చెప్తున్నాడు, చూసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న సేతువ పుంజు అయితే పసింగల సేతువ ఫ్రెండ్స్. ఇది హైట్ వచ్చేసరికి 24 అంగుళాలు ఉంది, 24 ఇంచెస్. బరువు వచ్చేసరికి 3.5 కేజీ అయితే ఉంటుంది, 3.5 కేజీ అయితే ఉందంటున్నాడు. దీని కాస్ట్ వచ్చేసరికి 9000 అయితే చెప్తున్నాడు, 9000 అయితే చెప్తున్నాడు. ఇవన్నీ వచ్చేసరికి ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే ఇవ్వద్దు ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసరికి 10 నెలలు అయితే చెప్తున్నాడు, 10 మంత్స్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి.
8919976484. ఎవరికన్నా పుంజులు కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పెట్టలు అలాగే పుంజు పిల్లలు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ, అలాగే కలర్ వేరే కలర్లుగానే ఉన్నాయి. ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, పట్టా పిల్లలుగా అయితే చెప్తున్నాడు అన్న. పట్టా పిల్లలుగా అయితే చెప్తున్నాడు. చూడండి, పట్టా పిల్లలు కూడా బాగున్నాయి. ఎవరికైనా కావాలన్నట్లయితే రేట్లు చూడండి. ఒక్కొక్కటి వచ్చేసరికి 3000 అయితే చెప్తున్నాడు, 3000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. నెంబర్ అయితే లేదు, సంతలోనే సేల్ అవుతాయని చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పుంజు హైట్ వెయిట్ చూసుకున్న హైట్ వచ్చేసరికి 23 ఇంచెస్. బరువు ఎంత ఉందన్నా?
4.5.
4 కేజీలు అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇది 4 కేజెస్ అయితే చెప్తున్నాడు. వయసు అన్న
వయసు వచ్చేసి సంవత్సరం లోపు.
11 మంత్స్ అయితే చెప్తున్నాడు వయసు వచ్చేసరికి. చూడండి, చిలకముక్క అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. చూడండి, రేట్ అన్న
5.5.
5500 అయితే చెప్తున్నాడు, 5500 అయితే చెప్తున్నాడు. చూడండి, 5500 ఫిక్స్ రేట్ అన్న, తగ్గిస్తావా?
తగ్గింపు ఉంటుంది.
కొద్దిపాటి అయితే తగ్గింపు ఉంటుంది, ఫిక్స్ రేట్ కాదు. అలాగే ఇంకొక పుంజు ఉంది చూసుకున్నట్లయితే. ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసరికి హైట్ వచ్చేసరికి 24 ఇంచెస్ చెప్తున్నాడు, 24 అంగుళాలు. దీని బరువు ఎంత ఉందా?
బరువు 4 కేజీలు సార్.
4 కేజీలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ అన్న. రేటునా
ఇది రేట్ వచ్చేసి 5,000.
ఇది వచ్చేసరికి 5000 చెప్తున్నాడు, 5000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా పెట్టలు పుంజులు ఉన్నాయి, చూస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పుంజు వచ్చేసరికి 4500 అయితే చెప్తున్నాడు, 4500 అయితే చెప్తున్నాడు. పెట్ట వచ్చేసరికి 3.5 అయితే చెప్తున్నాడు, 3500 అయితే చెప్తున్నాడు. చూడండి,
కూడా ఉన్నాయి 8 గుడ్లు.
ఇది వచ్చేసరికి ఆల్రెడీ ఎగ్స్ అయితే పెట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసరికి దీని ఎగ్స్ కూడా ఉన్నాయి, మీరు చూసినట్లయితే ఎగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఎగ్స్ అయితే పెట్టింది పెట్ట. నా ఎంత చెప్తున్నానా?
3.5.
3500 అయితే చెప్తున్నాడు, 3500 అయితే చెప్తున్నాడు. కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఎవరికైనా పెట్టాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. చెప్పున్నా,
7013060038.
ఎవరికైనా కావాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ పుంజులు పెట్టలు కావాలన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ చెప్పున్నా.
9030966974.
ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పెట్ట వచ్చేసరికి చిలక మొక్క అయితే చెప్తున్నాడు అన్న. ఇది వచ్చేసరికి 2 టైమ్స్ అయితే ఎగ్స్ అయితే కంప్లీట్ చేసిందంట. 2 సార్లు అయితే ఎగ్స్ అయితే కంప్లీట్ చేసింది. బాగుంది, మంచి క్వాలిటీ పిల్లగా అని చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి ఫ్రెండ్స్. టైల్ గట్టా కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే ఎవరికైనా ఈ పెట్ట కావాలన్నట్లయితే ఈ నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ చెప్పునా?
8328457545.
దీని కాస్ట్ ఎంత చెప్తున్నా?
3500 చెప్తున్నాను.
3500 అయితే చెప్తున్నాడు. 3500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నారు చేత పుంజు పిల్లలు, అలాగే పెట్టలు అయితే ఉన్నాయి. కీరీ కలర్ కి సంబంధించి రెడ్ కీరీకి సంబంధించినవి కూడా ఉన్నాయి అన్న దగ్గర. చూడండి, ఈ చేత పిల్లలు వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల 2000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిపాటి అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి, అలాగే పెట్ట పిల్లలు చూడండి, దీని లోపల కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలన్నట్లయితే నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసరికి 2600 అయితే చెప్తున్నాడు. చూడండి, ఇదినా?
2 5.
ఇది 2500 అయితే చెప్తున్నాడు, 2500. ఇదినా?
3 4 చెప్తున్నాను.
ఇది వచ్చి 3400 అయితే చెప్తున్నాడు, 3400 అయితే చెప్తున్నాడు. చూసుకోండి. ఇవి వచ్చేసరికి సంతలోనే సేల్ అయితే అంటున్నాడు ఫ్రెండ్స్. మంచి మంచి క్వాలిటీ పిల్లలు కూడా వస్తాయి మన సంతకి. చూడండి.